ఆ పూజ అయిన తర్వాత ఒకసారి ముగ్గు చూపించేస్తున్నాను. తెల్లవారిన తర్వాత ఇంకా బాగా కనిపిస్తుంది కదా ముగ్గు. ఇలా ఒక టూ డేస్ అలా కదలకుండా ఉంటే ఎంత బాగుంటుందో కదా. ఇలా ముగ్గులు ఉంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఇంకా ఈ మధ్య చాలా వరకు తగ్గించేసాను. ఇవాళ ఎందుకో పెట్టాలని అనిపించింది. మా వాడికి ఇడ్లీ పెట్టేసి వాడి స్కూల్ టైం అయిపోతుంది. మా రూబీని కాసేపు ఆడిస్తున్నాను అనమాట. పెడిగ్రీ ప్యాకెట్ అసలు కవర్ సౌండ్ వినిపిస్తేనే మన చుట్టూ తిరుగుతూ ఉంటుంది. అటు ఇటు తిప్పుతున్నాను. ఇడ్లీ పెడుతుంటే తినట్లేదు, అందుకే పెడిగ్రీ పెట్టేశాను దానికి కూడా. ఇంక తర్వాత నాకు మా వారికి టీ పెట్టుకున్నాను. ఫస్ట్ డికాషన్ మరిగిచ్చేసుకుని అందులో పంచదార, టీ పొడి అన్నీ అంటే డికాషన్కి అన్నీ వేసేసుకుని బాగా మరిగించుకున్న తర్వాత పాలు వేసి కలుపుకుంటే ఈ మధ్య కొంచెం అలా టేస్ట్ నచ్చుతుంది. ఎప్పుడు ఒకేలా కాకుండా అంటే అన్నీ కలిపేసి పెట్టేసేదాన్ని, మరిగాక వడకెట్టుకుని తాగేసేవాళ్ళం. అలా కాకుండా డికాషన్ పెట్టుకుని తర్వాత పాలు కలిపితే బాగుంటుంది టీ అయితే. ఇంకా ఈ మధ్య అయితే అలా ట్రై చేస్తున్నాను. కానీ డైలీ అల్లం ముక్క అయితే వేస్తున్నాను. ఆ ఘాటుతో అయితే తాగాలని అనిపిస్తుంది అనమాట. అసలు హాట్ వాటర్ తాగిన తర్వాత ఒక టూ డేస్ టీ తాగేదాన్ని. మళ్ళీ ఎంటీ స్టమక్తో తాగకుండానే మళ్ళీ టూ డేస్ నుంచి నార్మల్గా టీయే తాగేస్తున్నాను అనమాట. పంచదార సరిపోయిందా పర్వాలేదు, ఎక్కువైనా నాకు తిట్లు ఉంటాయి, తక్కువైనా తిట్లు ఉంటాయి. అందుకే చూసుకుని ఆ స్పూన్ పక్కన పెట్టేసి టీ అయితే వడగెట్టేసాను. ఇప్పుడు ప్రశాంతంగా కూర్చొని టీ తాగడమే. మా వాడిని అయితే స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేను టీ పెట్టుకుంటాను. వాడు ఉన్నంతసేపు హడావిడిగా ఉంటుంది కాబట్టి వాడికి బ్రేక్ఫాస్ట్ ఇవ్వడం, వాటర్ బాటిల్ సర్దడం సరిపోతుంది. సో అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్.